కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఎందుకు మర్చిపోయారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మంగళవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతు భరోసా ఇచ్చామని సంబరాలు చేసుకుంటున్న రేవంత్ ప్రభుత్వం యాసంగి సీజన్లో ఎగ్గొట్టిన విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కు పంపిన రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ పేరుతో డ్రామాలాడుతోందని మండిపడ్డారు. ఆర్డినెన్స్లోని అంశాలను ఎందుకు బయట పెట్టడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజల్ని మోసం చేయడంలో రేవంత్ రెడ్డి పీహెచ్డీ చేశారని అన్నారు. మహిళలకు మహాలక్ష్మి పేరుతో నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు, వృద్ధుల పెన్షన్ నాలుగు వేలు, నిరుద్యోగ భృతి రెండు లక్షల ఉద్యోగాలు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్న హామీలను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. హామీలు అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకుని ఎన్నికలకు వెళ్తారని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో తక్కువ పర్యటిస్తూ ఢిల్లీలో ఎక్కువ పర్యటిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్లినా వాళ్ల నాయకుడు రాహుల్ గాంధీ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని, ఇంతకంటే సిగ్గుచేటు మరొకటి లేదని అన్నారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతూ రాహుల్ గాంధీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని విమర్శించారు. కొత్తగా లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు. హామీలను అమలు చేయకుండా ప్రజలను ఓట్లు ఎలా అడుగుతారని ప్రశ్నించారు. ప్రశ్నించే గొంతుగా ప్రజల పక్షాన పోరాడడానికి బీజేపీ సిద్ధంగా ఉందని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ విజయం సాధించేందుకు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, వీరెల్లి చంద్రశేఖర్, గోలి మధుసూదన్ రెడ్డి, పల్లెబోయిన శ్యాంసుందర్, కన్మంతరెడ్డి శ్రీదేవి, బండారు ప్రసాద్, పిల్లి రామరాజు యాదవ్, రావెళ్ల కాశమ్మ, పాలకూరి రవిగౌడ్, గడ్డం మహేష్ తదితరులు ఉన్నారు.
ఎన్నికలు వచ్చినాయని చెప్పి మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదో కొత్తగా ఇప్పుడే మొదలుపెట్టినట్టుగా సంబరాలు చేసుకున్నాడు. మరి గతంలో యాసంగిలో ఇవ్వాల్సినటువంటి ఒక దఫా పూర్తిగా ఎగ్గొట్టేటువంటి సంగతి మీరు మర్చిపోయినారా లేక మర్చిపోయినట్టు నటిస్తూ ఉన్నారా? మొన్నటి మొన్న గత సీజన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కేవలం నాలుగు ఎకరాల వరకు ఇచ్చేసి మిగిలినవి మర్చిపోయినాడు. మరి అవేవి పట్టనట్టుగా మరి ఇప్పుడు కొత్తగా పూర్తిగా ఇచ్చారని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు ఇచ్చినటువంటి రైతు బంధు గతంలో యాసంగిలో ఎగ్గొట్టేటువంటి రైతు బంధా, లేకుంటే ప్రస్తుతము రైతు బంధు ఇచ్చేది పూర్తిగా నన్ను రైతులు మోసం చేశానని చెప్పదలుచుకున్నారా? దానికి సమాధానం చెప్పాలి. అదే మాదిరిగా అనేకమైనటువంటి అంశాలు, బీసీ డిక్లరేషన్ కానీ, యువత డిక్లరేషన్ కానీ, మహిళా డిక్లరేషన్ కానీ, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కానీ అవన్నీ కూడా మర్చిపోయినట్టుగా ఇప్పుడు.
ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ఆర్డినెన్స్ని కాదని అసెంబ్లీలో పాస్ అయినటువంటి బిల్లు ఒకవైపు గవర్నర్ గారికి పంపి మళ్ళీ ఇప్పుడు కొత్త ఆర్డినెన్స్ని డ్రామా చేస్తూ ఉన్నాం. మరి అసెంబ్లీలో పాస్ చేసినటువంటి బిల్లుకి ఎగ్జిస్టెన్స్లో ఉండగా కొత్త ఆర్డినెన్స్ ఏమిటో ఎందుకు బయట పెడతలేవు? దాంట్లో పొందుపరిచినటువంటి అంశాలు మీరు బయట పెడతారా, మమ్మల్ని చెప్పమంటారా? మీరు ఈ పొందుపరిచినటువంటి ఆర్డినెన్స్లో ఎక్కడన్నా నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని ఎక్కడన్నా మీరు దాంట్లో కోట్ చేయడం జరిగిందా? ఇది మోసపూరితమైనటువంటి ఆర్డినెన్స్ కాదని అడుగుతా ఉన్నా. పూర్తిగా ప్రజల్ని మోసం చేయడంలో పిహెచ్డి తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజానీకాన్ని మోసం చేస్తూ మహిళలకు ఇస్తామన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పేరు మీద, వృద్ధులకు ఇస్తామని చెప్పినటువంటి రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పి మోసం చేసిన తీరుగా యువతకి ఇవ్వాల్సినటువంటి నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అంశంలో కానీ, వారికి ఇస్తామన్న రెండు లక్షల ఉద్యోగాల అంశంలో కానీ, చదువుకునేటువంటి విద్యార్థులకు ఇస్తామన్నటువంటి స్కూటీల అంశంలో కానీ, రైతులను మోసం చేయడంలో కానీ, రుణమాఫీ అంశంలో దాదాపు నలభై శాతం మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ జరగలేదన్న అంశంలో కానీ, B C declaration, S C S T declaration, మహిళా డిక్లరేషను, యువ డిక్లరేషను, ఇన్ని రకాలుగా హామీలలో మోసం చేసినటువంటి ఛాంపియన్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలనుకుంటా ఉన్నారో తెలియజేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. నలభై తొమ్మిదోసారి మళ్ళీ ఢిల్లీకి పోతుండంట. పాపం రేవంత్ రెడ్డి గారి పర్యటనలు తెలంగాణలో తక్కువ, ఢిల్లీలో ఎక్కువ పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు ఢిల్లీ ప్రదక్షిణాలు చేసినా వాళ్ళ నాయకుడు కనీసం ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఢిల్లీలో పడిగాపలు కాసినా వాళ్ళ నాయకుడు ఆయనకు అపాయింట్మెంట్ ఇస్తలేడంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు తీసుకొచ్చి కూడా ఇప్పటి వరకు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేనటువంటి ఘనత ఎవరికన్నా ఉన్నది అంటే రేవంత్ రెడ్డికే ఉన్నదని తెలియజేస్తా ఉన్నా.
బీసీ అంశం గురించి చెప్పదలుచుకున్నాను. మీ ద్వారా అటు రేవంత్ రెడ్డికి బీసీ శాఖ మార్చుల్ని స్ట్రైట్గా సుత్తి లేకుండా ఒకటి ప్రశ్నిస్తుంది. మీరు దమ్ము ధైర్యం ఉంటే, నిబద్ధత ఉంటే, మీరు చెప్పినటువంటి లెక్కలు కరెక్టే అయితే, మీరు చేపట్టినటువంటి ఏదైతే రోల్ మోడల్ అని సొంత డబ్బా కట్టుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీరు లక్ష ఎన్యూమరేట్లతోని శాస్త్రీయబద్ధంగా చేపించినామని డబ్బా కొట్టుకుంటున్నటువంటి కులగణను బహిర్గతం చేయాలని బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో అంశం, ఈరోజు నేను ఇప్పటికే చెప్పాను, diversion, deceiving, demolition Revanth Reddy గారి యొక్క ట్రేడ్ మార్క్. ఈరోజు వారి యొక్క మొత్తం లక్ష్యం ఏంటంటే చేసినట్లు చెయ్యాలి, బీజేపీ ప్రభుత్వం మీద బురద చల్లాలనే ఏకైక లక్ష్యంతో తప్పితే బీసీలకు ఏమాత్రము రిజర్వేషన్ కానీ సామాజిక న్యాయం చేసే నిబద్ధత రేవంత్ రెడ్డి గారికి ఉన్నదంటే ముసలి వెజిటేరియన్ తిన్నట్టే. ఈరోజు నేను అడుగుతున్నాను, ఇప్పటి వరకు మీరు ఆర్డినెన్స్ తీశారు, గవర్నర్కు పంపారు అని చెప్తున్నారు. ఒక ఆర్డినెన్స్ తీసినప్పుడు బీసీ రిజర్వేషన్ కనే చెప్పినప్పుడు ఆర్డినెన్స్ కాపీని బహిర్గతంగా ప్రజల ముందు పెట్టడానికి ఎందుకు జంకు? ఆ ఆర్డినెన్స్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు రేవంత్ రెడ్డి గారు, ఆ బీసీ శాఖ ఆయన పొన్నం ప్రభాకర్ గారు డబ్బా కొట్టుడు తప్పితే ఆర్డినెన్స్లో నలభై రెండు శాతం బీసీలకు మీరు అందులో పెట్టారా లేదా ఫస్ట్ మీరు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.